మరి ఒకవేళ కనుక అక్కడ మరి శంఖ మరి ఒకవేళ గౌతరాజైనా అడవిలో కలకల కల కల కన్నీరు పోస్తున్నాడే గౌతరాజురా. ఆ గౌతరాజు పోస్తూ ఉండగా మరి శంకరుని పార్వతమ్మకు మరి మీ అల్లం అందింది. జిగ్గున ఒకవేళ పార్వతమ్మ లేచి ఇప్పుడే మరి ఒక శంకర్ దగ్గరికి వెళ్ళిపోతానన్నా, శంకరుని దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి మరి పార్వతమ్మనైనా ఉనకున్న పార్వతి నాగులో నాగన్న ఉన్న
నాగలో నాగన్న
ఆడుకుంట పార్వతి నాగన్న,
నాగలో నాగన్న అడుగుట పార్వతి నాగలో నాగన్న
కళ్యాణ పండ్లంటి నాగులో నాగన్న, కడపల్లో దాటేరా నాగులో నాగన్న. అక్కడ మరి ఎండి కొండ కైలాసం మీదకి వచ్చినప్పుడు ఆ శంకరుడు ఏమంటా ఉన్నాడా? పార్వతి ఏమిటి బామ్మ పార్వతమ్మ, మరి ఒక కలియా లోపల మరి పంచాయతీ గిళ్ళలో ఉండమంటే ఇక్కడ వచ్చినావు. మరి ఒకవేళ పాలివాడు పుట్టినా మరి పగవాడు వచ్చినా ఎవడు వచ్చే మరి ఏమి చేద్దామన్నదమ్మా? ఆ పార్వతి దగ్గరికి శంకరుడు రాని వస్తూ ఉన్నాడే. దేవసంగమయ్యరా. ఆ పార్వతమ్మ ఏమంటా ఉన్నదైనా, రావయ్యా నాదాను రామా రామా, రావయ్యా నాదాను రామా రామో, నాదా ప్రాణేశ్వర, ఒకవేళ కనుకనేమి కైలాసం లోపల నేను ఒకవేళ అద్దుమరాత్రి నిద్రపోతే అల్లా
రామయ్య నాదాను రామ రామ
ఈ కన్నీరు ఎవరిదో నాదో
ఓ నాదాయ్
అది పరీక్ష చేయాలి నాదా.
నాదాయ్ ఓ నాదా.
మా పార్వతమ్మ పర్వాలేదన్నాడు జంగమయ్యనైనా. అరిచేతులు అంజనా పెట్టిండు, కళ్ళ కాడి పెట్టి కలియుగం కళ్ళ చూడబట్టేనా దేవ జంగమయ్యా.
రామ రామ
రామ రామ రామ రామన్న రామ,
రామ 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 రామ
కైలాసం లోపల కళ్ళ చూస్తున్నాడే.
రామ రామ రామ
ఆ కైలాసం.
లోపల కళ్ళ చూసినప్పుడు జలదూరి పట్టణం లోపల గౌతరాజు ఏడుగురు కోమాళ్ళ కన్నాడు కనుకనేమి తిందామంటే తిండి లేదు, మరి కడదామంటే వస్త్రాలు లేకపాయే. వాళ్ళ బాధ వాళ్ళ బాధ చెప్పరాక ఉంటా. ఆ గౌతరాజు ఏమంటుండు, ఏంచిన కొర్రలు తీసిండు అడవి లోపల మరి అడవి కొట్టి మరి ఒకవేళ మరి వంప దున్ని మరి అయినా అక్కడ కొర్రలు అలిగినాడా, ఆ ఏంచిన కొర్రలు ఏనుకుంటాయా అని చెప్పి కనుకనేమి అది మరి ఒక పార్వతమ్మనైనా ఆ శంకరుడు కూడా ఏమంటున్నాడు, మరి ఒకవేళ నేను ఇప్పుడే మరి కండ వర్షం కురిసిపిస్తానన్నాడు. అక్కడ దేవదంగమయ్యా కొండోల మూల కండ వర్షం కురిసిపించినాడు. ఏంచిన కొర్రలు మొలుస్తున్నాయి. ఆ ఏంచిన కొర్రలు మంచి వరకల్లా ఒకవేళ కనుకనేమి మరి కొర్రలైన మరి ఎన్నడు మరి దున్న అడవి మరి అడవి లోపల కనుకనేమి కొర్రలు మొలుస్తున్నాయని చుట్టూ కంప ఎట్టాలు తీసి చుట్టుముట్టు దడినాటుతున్నాడు. రామా రామా ఆ గౌతరాజు ఉన్నాడు. రామన్న రామా
గౌతరాజు ఉన్నాడు రామన్న రామ.
గౌతరాజు కనుక చుట్టుముట్టు మరి ఒకవేళనైనా ఎరువు నాటుతున్నాడే.
రామ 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 రామ.
ఆ కుర్రసేను మరి ఆరం అడిగేటట్టు కూడా కుర్రసేను వస్తూ ఉన్నది. కుర్రసేను కనుక ఆరం అడిగేటట్టు వచ్చేటాకల్లా మరి ఒకవేళ ఓర్వలేకనైనా ఆ బంగారు పంట మైసమ్మ ఇక కుర్రసేను లోపల వందుతున్నది. ఓయమ్మో కుర్రసేను లోపల పంట సేను లోపల మరి ఒకవేళ కొర్రసేనైనా బంగారు పంట మైసమ్మ వందుతానే ఉన్నది. రామన్న రామ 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 రామన్న రామ. శనంగ భర్తలో చేతులు వేసుకొని కాలు భర్తలు కాలు వేసుకొని మరి ఒకవేళ జడలు పోసుకొని నాడి సేళ్ళ మరి ఒక కొర్ర సేను లోపల కూర్చుంటా ఉన్నదమ్మో. ఆ బంగారు పంట మైసమ్మ ఒక కొర్రసేను ఒకనాటి కాలం అందు మరి కోతకొచ్చినా ఆ కోతకొచ్చినప్పుడు ఏమంటుంది, ఈ కొర్రసేను మోద మరి కోత పడదామని చెప్పి మరి గౌతరాజైనా కోత కోతామంట ఉన్నాడా. నడిసేళ్ళ మంచం మీద మంచి చేసుకున్నాడే.
ఆ మంచం మీదకైనా దిగి ఓ కొర్రసేను మరి మొదలు పెడదామని ఆ కౌతరాజైనా పెడదాము మరి కోత మొదలు పెడదాం అనుకున్నా కల మరి ఒకవేళ బండ మరి కొరసేలో ఉన్న పంట బంగారు పంట మైసమ్మ నాలుగలు కోరుకుంటా.